నేను వచ్చేసి తిరుమల తిరుపతి దేవస్థానంలో అయితే ఉన్నానండి. ఇప్పుడే ఇక్కడ నేను అనుకున్నా ఎక్కడో కొంతమంది ఉంటారులే అని, కానీ చాలామంది ఉన్నారండి. నాకు చాలా సంతోషంగా ఉంది. ఏంటంటే మ్యాటరు, హాయ్ బ్రదర్, మీ పేరేం పేరు?
Bro Chand Basha bro, I'm from Kurnool.
Chand Basha, ముస్లిం కదా?
Yes sir. Yes
Tirupati వచ్చారు కదా, దర్శనం అయిపోయిందా?
yes. నేను యాక్చువల్లీ నిన్న అయిపోయింది, మార్నింగ్ అయిపోయింది, సారీ మార్నింగ్ అయిపోయింది.
ఎలా జరిగింది?
ఫ్యాంటాస్టిక్. కొంచెం లేట్ అయింది కానీ బాగా జరిగింది.
ఏం కోరిక కోరుకున్నారు?
లైఫ్లో బాగుండాలంతే, అదొక్కటే, ఏం లేదు ఇంకేం.
ఓకే, ఇది మొదటిసారినా లేదా
ఇది ఫోర్త్ టైం, అంటే ఫైవ్ ఫైవ్ టైమ్స్ తిరుపతికి వచ్చా, ఫోర్త్ time దర్శనానికి వచ్చా.
ఫోర్త్ టైం? Okay
వన్ టైం ఓన్లీ పని ఉండి కిందే పని చేసుకొని వెళ్ళిపోయాను రిటర్న్.
okay okay చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని చూస్తే.
Thanks. మిమ్మల్ని కలవడం కూడా చాలా సంతోషంగా ఉంది.
అందరూ మీలా ఉంటే కనుక సో ఐకమత్యంగా ఉంటాం, చాలా బాగుంటుంది. మీ పేరేం పేరు?
బ- షేక్ బషీర్ అన్న.
దర్శనం ఎలా జరిగింది?
బాగా జరిగిందన్న.
ఏ ఊరు?
కర్నూలే.
కర్నూలు. Nice nice. Om Namo Venkatesaya. Govinda Govinda.
Govinda Govinda
Govinda Govinda.
అది చాలా సంతోషం అండి. జస్ట్ మీకు షేర్ చేసుకోవాలనిపించి చేస్తున్నాను. సో గుర్తుపెట్టుకోండి, అన్ని మతాల వాళ్ళు శ్రీ వెంకటేశ్వర స్వామి దగ్గరికి వస్తున్నారు.
ఖచ్చితంగా
ఎందుకంటే ఆ వెంకటేశ్వర స్వామి మహిమలు అంతా ఇంత కాదండి. ఏదైనా కోరిక కోరుకుంటే నెరవేరాల్సిందే. ఆ దివిపైన ఉన్న తారలైనా కానీ ఇక్కడికి దిగి రావాల్సిందే. Om Namo Venkatesaya గోవిందా అంటా ఎండ్ చేసేద్దాం.
గోవిందా.